Bojja Bikshamaiah YouTube ఛానల్కు స్వాగతం. మరి మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం లాలూచి పడిందని మీరు చెప్తున్నారు. ఆ బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు కేటీ రామారావు పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇస్తాడు. ఈ ప్రభుత్వం ఇట్లా చేస్తుంది, అట్లా చేస్తుంది, ఎల్ఎన్టీని పోగొట్టుకుంటుంది, అనేకం ఇట్లా నడపాలని
అందుకని వాళ్ళిద్దరి మధ్యలో ఇప్పుడు L&T స్టేట్మెంట్, కేటీఆర్ స్టేట్మెంట్లు ఒకే రకంగా ఉంటున్నాయి.
ఒకే రకంగా ఉంటున్నాయి. సో దీన్ని బట్టి కూడా చెప్పొచ్చు అంటారు.
వాళ్ళు కాళేశ్వరంలో మేడిగడ్డలో బ్యారేజ్ కట్టి దెబ్బతిన్నారు, అక్కడ నష్టం జరిగింది. అక్కడ బీఆర్ఎస్ గవర్నమెంట్ వీళ్ళకి సంబంధం ఉంది, ఇక్కడ వాళ్ళకి సంబంధం ఉంది.
ఓకే
ఒక మల్టీనేషనల్ కంపెనీ మీరు వదులుకుంటున్నారు, మన తెలంగాణకు వచ్చే ఒక గొప్ప సంస్థను వదిలేస్తున్నారని కేటీఆర్ అంటున్నారు. కానీ వాళ్ళు చేసిన తప్పిదాలు మీరు ఎందుకు మాట్లాడలేదంటే మీరు కొన్ని తప్పిదాలు చేశారు. మెట్రో రైల్ ప్రాజెక్టు డిలే కావడానికి కేసీఆర్ అనుసరించిన ఒక మొండి వైఖరి, ఏకపక్ష వైఖరి, దాంతో L&Tకి వీళ్ళు దొరికిపోయారు. 1.5 ఇయర్ డిలే కావడానికి అలైన్మెంట్ మార్చమని వీళ్ళు చేసిన ఒత్తిడి కారణంగా నష్టం జరిగింది. ఆ నష్టానికి చట్ట ప్రకారంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ బాధ్యత వహించాలి, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించి డబ్బులు చెల్లించాలి. అందుకని దాంట్లో తప్పుకోవడానికి టికెట్ పెంచుకొని ఇచ్చారు, లేదా కాళేశ్వరంలో మేడిగడ్డ దానికోసమే వీళ్ళకు కాంట్రాక్ట్ కూడా ఇచ్చి ఉంటారు. కంపెన్సేషన్ ఒక అంతర్గతంగా అరగం జరిగి ఉంటది.
ఓకే జరిగి ఉంటుంది. ఈ టికెట్ పెంపుదలకు వ్యతిరేకంగానే కదా మీరు మెట్రో టికెట్ ధరలు పెంచొద్దు అని చెప్పి ఒప్పందం ప్రకారం ధరలు ఉండాలని చెప్పి మీరు ఆందోళన చేశారు. ఆ ఆందోళనలో ఫలితంగా ఏమైనా చర్చలు జరిగాయా, లేక ఏ విధంగా అది ఇదైంది?
దాని మీద మేము ఆందోళన చేసాము, రకరకాల సంస్థలు ఆందోళన చేసినాయి, కానీ వాళ్ళు అంగీకరించలేదు. మేము చట్ట ప్రకారం అంటే మొదటిసారి మేము టికెట్ పెంచుకుంటప్పుడు మాకు చట్టం అనుమతిస్తుంది మేము పెంచుకోవడానికని ఆర్గ్యుమెంట్ చేశారు. మేము కొంత ఆందోళన చేసాం, హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసాం. ఆ కేసు ఈ రోజు కూడా పెండింగ్ లో ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ కి నోటీసులు ఇచ్చారు, స్టేట్ గవర్నమెంట్ నోటీసులు ఇచ్చారు. వీళ్ళు L&T వాళ్ళు రిప్లై ఇచ్చారు. కేసు ఇంకా పెండింగ్ లో ఉంది. సో ఈ లోపల అసలు దీన్నే గవర్నమెంట్ కి అప్పచెప్పారు కాబట్టి రేపు ఏం జరుగుతుందని చూడాలి.
ఈ పరిస్థితి ఇట్లా ఉండి ఇప్పుడు మేము చేయలేని గవర్నమెంట్ అప్పచెప్పినటువంటి స్థితిలో ఇంతకంటే ముందే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 8 కారిడార్లలో సుమారు 168 కిలోమీటర్ల దూరం కొత్తగా మెట్రోని ఎక్స్టెన్షన్ చేయాలని చెప్పి అనేక ప్రతిపాదనలు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించారు. అది కేంద్ర ప్రభుత్వం ఇప్పటిదాకా కూడా దాన్ని అమలు చేయట్లేదు, లేక అంగీకరించలేదు, లేక దానికి అనుమతులు ఇవ్వలేదు. ఏంటి కారణం?
అంటే కేంద్ర ప్రభుత్వం వాస్తవంగా తెలంగాణలో హైదరాబాద్లో మెట్రో ఇంకా విస్తరించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు 71 కిలోమీటర్ల పొడవులో ఇప్పుడు ఉన్నటువంటిది 5 లక్షల మందికి అవకాశం వచ్చింది. ఇంకా విస్తరించాల్సిన అవసరం 100% ఉంది. హైదరాబాద్ సిటీ ప్రజలు కూడా కోరుకుంటున్నారు, అవసరాలు కూడా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం ఇదొక పొలిటికల్ అంశంగా చూసుకొని ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఒక ప్రాజెక్టు ముందు పెడితే ఏడాది కాలమైనా దానికి అనుమతులు ఇవ్వకపోవడం, రకరకాల కొర్రీలు పెట్టింది, రకరకాల క్లారిఫికేషన్ పేరుతో వాళ్ళు రాజకీయంగానే ఈ గవర్నమెంట్ ను డీల్ చేస్తున్నట్టు కనపడుతుంది.
ఓహో, అంటే ఇక్కడ ప్రజలతోటి వాళ్ళకు పని లేదు.
అంటే చిన్న చిన్న అంశాలకి ఎందుకు ఈ ఆటంకాలు?
మరి ఇద్దరు కేంద్ర మంత్రులు తెలంగాణ నుంచి ఉన్నారు, వాళ్ళు ఎందుకు ఆ పని చేయట్లేరు?
ఇక్కడ పొలిటికల్ అంశమే ప్రధానమైంది. రెండోది ఒక సాంకేతిక అంశాన్ని అడ్డు పెట్టుకుంటున్నారు. మొదటి దశ నడుపుతుంది ప్రైవేట్ కంపెనీ L&T నడుపుతుంది. మీరు రెండో దశలో టేకప్ చేసేది state and central government joint venture లో నడపాలనుకుంటున్నారు.
అవును,
మరి రేపు ప్రాఫిట్ వస్తే మీరు షేరింగ్ ఎలా జరుగుతుంది? ఎందుకంటే మెట్రో రైల్ ఫస్ట్ ఫేజ్ లో వెళ్తుంది, అదే కంటిన్యూ సెకండ్ ఫేజ్ లో వెళ్తుంది.
ఓకే,
మరి మీ మధ్య ఏదైనా ఒక ఒప్పందం ఉండాలి కదా. ఒప్పందం లేకుండా మేము ఎలా చేస్తాం అంటే ఒప్పందం చేసుకోమని చెప్పడం వేరు, ఒప్పందం చేసుకునేంత వరకు మీకు అనుమతి ఇవ్వం. అది అనుమతి ఇచ్చి దాన్ని నిర్మాణం చేయడానికి 10 ఏళ్ళు పడుతుంది. లోపు ఒప్పందాలు చేసుకుంటారు. కానీ మీరు ఇప్పుడే దాదాపు ఏడాది పాటు అనుమతులు ఇవ్వడానికి ఆపాల్సిన అవసరం ఏమొచ్చింది? సో L&Tకి మీ మధ్య ఒక ఒప్పందం చేసుకోండి, ప్రాఫిట్ షేరింగ్ చేసుకోండి, ఈ విషయాలన్నిటి మీద మాట్లాడుకోమని చెప్పడం వేరు, మాట్లాడుకోవడం అనే పేరుతోటి ఏడాది పాటు ఎందుకు పెండింగ్ పెట్టారు?
మీరు చెప్పినట్టుగా రాజకీయ కారణాలే ఉంటాయి బహుశా.
100% రాజకీయ కారణమే.
ఎస్.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఎక్కడ బెనిఫిట్ వస్తుందని వాళ్ళు.